నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం Ganapeshwaralayam. ఈ ఆలయాన్ని కోటగుళ్ళు అని కూడా అంటారు. తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా గన్పూర్ మండల కేంద్రమైన గన్పూర్లో ఉన్న ఈ గుళ్ళుని కోటగుళ్ళు అంటారు. కాకతీయుల కాలంలో నిర్మించబడి ఈ ఆలయ సముదాయంలో చిన్న చిన్న ఆలయాలు ఇరవై రెండు గుళ్ళను కోటగుళ్ళుగా పిలుస్తారు. ఆలయాల అన్నిటి గురించి మనం తెలుసుకోవాలి. అలాగే శిథిల వ్యవస్థలో ఉన్న ఆలయాలన్నింటినీ కూడాను ఖచ్చితంగా గవర్నమెంట్ వారు పట్టించుకొని వీటిని మరమ్మతులు చేపించి మన భావితరాల వారికి ఖచ్చితంగా తెలియజేయాలి. వీళ్ళు ఖచ్చితంగా వారు కట్టించిన ఆలయాల్లో అన్ని పురాతనమైనవి ఉన్నాయి. తెలంగాణ సంస్కృతిని నలుదిశలకు విస్తరింపజేసిన ఘనత కాకతీయులకే దక్కుతుంది. మూడు శతాబ్దాల సుదీర్ఘ పాలనలో కాకతీయులు తెలంగాణ చరిత్ర సంస్కృతిపై ఎన్నో చెరగని ముద్రలు వేశారు. కాకతీయులు నిర్మించిన అద్భుతమైన కట్టడాల్లో కోటగుళ్ళు మొదటి స్థానంలో ఉన్నదంటంలో ఎలాంటి సందేహం లేదు. భూపాలపల్లి నుంచి కానీ లేదా ములుగు దగ్గర నుంచి కానీ రెండింటికి మధ్యలోనే రామప్ప ఆలయానికి వెళ్ళేటప్పుడు చిన్న రామప్పగా పిలిచే ఈ కోటగుళ్ళు ఆలయాన్ని కూడా దర్శించండి. ఎంతో పురాతనమైన ఈ ఆలయం చాలా అద్భుతాలకు నిలయం అని చెప్పచ్చు. ఎందుకంటే ఎంతో ఎన్నో ఎంతో కాలం నాటి పురాతనమైన శిల్పాలు రామప్ప ఆలయంలో కన్నా కూడాను ఈ ఆలయంలోనే ఎక్కువ ఉన్నాయి. కాకపోతే చాలామందికి ఇక్కడికి వచ్చి దర్శించిన వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళకి రామప్ప ఆలయం మాత్రమే తెలుసు. ఇక్కడ ఉన్నటువంటి కోటగుళ్ళ ఆలయాన్ని ఈ గ్రామస్తులు చిన్నరామప్పగా అభివర్ణిస్తున్నారు. రామప్ప దేవాలయం నిర్మించిన కాకతీయ సైన్యాధ్యక్షుడు రేచర్ల రుద్రారెడ్డి మూడో కుమారుడైనటువంటి గణపురం సామంతుడైన గణపతి రెడ్డి ఈ ఆలయాన్ని నిర్మించారు. అయితే కాకతీయ చక్రవర్తులు తమ సామ్రాజ్య పాలనను సామ్రాజ్యాన్ని విస్తరింపజేయడానికి వారు అప్పట్లో ఉన్నటువంటి మండలాల మాదిరిగా సామ్రాజ్యాలను విస్తరింపజేశారు. ఉన్నటువంటి శ్రీ భవానీ సహిత గణపేశ్వరుడు పరమశివుల వారి శివలింగం ఎంత అద్భుతంగా ఉంటుందంటే మిగతా అన్ని శివాలయాల కన్నా కూడాను ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎలా అంటే శివలింగం ఎంతో చిన్నదిగా మరియు బాగా వెడల్పుతో ఉంటుంది. అలాగే పైన సర్పాకారంలో మనకు కనిపిస్తుంది. స్వామివారి కొలువైనటువంటి మండపం చుట్టూ ఎన్నో పురాతనమైన రాతి విగ్రహాలపైన హిందూ దేవుళ్ళు దేవతల విగ్రహాలు మనల్ని ఎంతగానో ఆకర్షిస్తాయి.
ఎన్ని ఉన్నప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో కోటగుళ్ళ ఆలయం మాత్రం ప్రత్యేకం. ఎందుకంటే ముస్లిం రాజులు ఈ ఆలయం మీద ఎన్నోసార్లు దంటెత్తినా చాలా చాలా మటుకి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆలయం డిస్ట్రాయ్ అయిపోయింది, మొత్తం శిథిలావస్థలోనే ఉంది. ఆ మిగిలి ఉన్న ముప్పై పర్సెంట్ని ఇప్పుడు మన తరాల వారందరూ దర్శించుకోగలుగుతున్నారు. ఇంత పురాతనమైన ఆలయం గురించి చాలామందికి తెలియకపోవటం నిజంగానే బాధాకరం. ఖచ్చితంగా ఆ పేరు ఎలా వచ్చిందంటే, కాకతీయ సామ్రాజ్యాన్ని పాలించిన గణపతి దేవుడు పన్నెండు వందల పదమూడులో ఈ కోటగుళ్ళు నిర్మించాడు. గ్రామానికి ఈశాన్య దిక్కులో ఉన్న మట్టి కోటలో ఈ గుళ్ళు ఉండటం వల్ల కోటగుళ్ళు అనే పేరు వచ్చింది. తప్పకుండా రామప్ప దేవాలయానికి కానీ లేదా ములుగు సమ్మక్క సారక్క మేడారం వచ్చినప్పుడైనా ఈ ఆలయం ఆందివేలోనే ఉంటుంది. తప్పక ఇంత పురాతనమైన ఆలయాన్ని మీరు తప్పక దర్శించండి.